ఇవన్నీ చెప్పకు, పోదాం పదా అని చెప్తున్నా.
నేను రాను బాబా.
నా కోసం పుట్టేసావా?
అంటే ఫోన్ చూడొద్దా?
కాదు నందు, చెప్పేది విను. ఎన్ని రోజులు చెప్పు? 15 రోజులు అయిపోయింది. నేను ఒకటే, నేను ఎన్ని రోజులు, 2 రోజుల నుంచి చెప్తున్నా, పోదాం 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 అంటే నువ్వేమో
నీకు ముందే చెప్పొచ్చిన కదా నేను.
మామయ్య అది ఏమంటారు, చికెన్ మటను చికెన్ అన్న, మటన్ లేదా నాటుకోడి కూర, నాటుకోడి కోస్తాడు అని చెప్పినావు.
ఆ,
దాని గురించి నేను 2 రోజులు వెయిట్ చేసిన. వచ్చిన వెంబడే వండి పెట్టేయాలి, అర్థమవుతుందా?
అబ్బో, ఏమైనా మిషన్ అనుకున్నావేంటి?
మిషన్ కాదు, ఇప్పుడు అల్లుడు అన్నాక రాగానే మర్యాద చేయాలి కదా.
చేస్తున్నారు కదా, మరి నీకేమైంది? ఏం తక్కువ చేస్తున్నారు?
2 రోజుల తర్వాత ఇప్పుడు పోదామంటే ఈరోజు, ఈ రోజున ఇప్పుడు
ఆయన పోదామంటే ఎవరు వస్తున్నారు నీ వెనకాల? నేను రావట్లేదు, నువ్వు వెళ్ళు.
ఎందుకు?
ఇంకా 15 డేస్ ఉండి వస్తా.
నెలనా?
ఆ, కరెక్ట్గా 1 మంత్ అవుతుంది అప్పటికి.
అంటే నీవు అనుకునే వచ్చినా ఇక్కడ నెల ఉండేసి వస్తాను.
అవును.
ఇగో ఎన్ని రోజులు హ్యాపీగా తిన్నావు కదా 3 పూటలు మంచిగా.
I'm not coming, you go. అంటే
ఆడ హైదరాబాద్లో ఎంత కష్టపడుతున్నావు నీకేమైనా అర్థమవుతుందా? 15 రోజులు ఒక్కనే వంట చేసుకుని తినాలంటే మాటలు అనుకుంటున్నావా?
అదే నేర్చుకో మరి, వంట చేయడం నేర్చుకో, నీకే మంచిది కదా.
నేర్చుకో అంటే మరి పెళ్ళం ఎందుకు? పెళ్ళం ఎందుకు అంటున్నా, నేర్చుకోని అంటున్నావు మరి.
అంటే నేను మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళొద్దా?
వెళ్ళొద్దా వెళ్ళొద్దా, ఇన్నే ఉన్నావు నువ్వు. మా ఏం నువ్వు మన ఇంట్లో లేవు, ఆడ హైదరాబాద్లో లేవు, అర్థమవుతుందా?
అదే బావా, ఇంకా 15 డేస్ ఉండి వస్తా.
ఏంది?